వీళ్ళిద్దరు కూడా దాదాపుగా 20 ఏళ్ల నుంచి కూడా రాయచోటి పట్టణాన్ని కూడా ఏదైతే జీవనం సాగిస్తూ ఇద్దరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇక్కడి నుంచే టెర్రరిస్ట్ కలాపాలు కూడా పూర్తిస్థాయిలో సాగిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున కూడా చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది వ్యక్తులను కూడా పూర్తిస్థాయిలో కూడా టెర్రరిస్ట్ కార్యకలాపాలతో కూడా వాళ్ళని కూడా పూర్తిస్థాయిలో కూడా లోన్ చేసి ఎక్కడెక్కడ బాంబులు పెట్టాలి అనే నేపథ్యంలో కూడా ఇక్కడి నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళు సమాచారం చేరవేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే తమిళనాడు పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా వీళ్ళతో పాటు కొంత ఏదైతే మందు సామాగ్రిని కావచ్చు, అలాగే కొన్ని వాకీ టాకీస్ సంబంధించినటువంటి కొన్ని వాకీ టాకీస్ కూడా వాళ్ళను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే దాదాపు మనం చూసుకుంటే కనుక వీళ్ళనైతే కనుక వీళ్ళపైన పూర్తిస్థాయిలో మనం చూసుకుంటే కనుక 1995 నుండి కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే చెన్నై చిత్రాజిపేటలో హిందూ మున్ని కార్యాలయంలో బాంబు పేలులో కూడా వీళ్ళిద్దరు ఉన్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అలాగే మరోపక్క చూసుకుంటే కనుక 1995లోనే నాగూరులో మనం చూసుకుంటే కనుక పార్సిల్ ఆ బాంబు పేలుడు ఘటనలు కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే 1990లో మనం చూసుకుంటే కనుక ఏదైతే చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ 7 చోట్ల కూడా పూర్తిస్థాయిలో కూడా బాంబు ఉంచడంలో కూడా వీళ్ళిద్దరు కూడా ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. అలాగే 2011లో మనం చూసుకుంటే కనుక మదురైలో ఎల్కే అద్వానీ రథయాత్ర సమయంలో కూడా వీళ్ళైతే కనుక బాంబు అమర్చారు వీళ్ళిద్దరు అయితే కనుక. మరోపక్క మనం 2012లో చూసుకుంటే కనుక ఏదైతే వేలూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్యలో కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పి ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే 2013లో చూసుకుంటే కనుక బెంగళూరు ఏదైతే మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయ సమీపంలో కూడా బాంబు పేలుడు కేసులో కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే పలు దఫాలుగా వీళ్ళు చూసుకుంటే కనుక ఏదైతే 26 ఏళ్ళుగా పూర్తిస్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు చేశారు. ఏదైతే ఈ కార్యక్రమాల అనంతరం కూడా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళైతే కనుక పూర్తిస్థాయిలో ఎక్కడా గుర్తుపట్టని నేపథ్యంలో కూడా కేవలం రాయలసీమ ప్రాంతాన్ని టార్గెట్ చేసుకొని వీళ్ళైతే కనుక అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే రాయచోటి కొత్తపేటలో అయితే కనుక వీళ్ళైతే కనుక నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే గడిచిన 2 రోజుల క్రితం కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా రాయలసీమ వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు కూడా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరొక మనం చూసుకుంటే కనుక ఇప్పటికే ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా కార్డన్ సెర్చ్ పేరుతో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇలాంటి వ్యక్తులు పూర్తిస్థాయిలో కూడా బయటపడిన నేపథ్యంలో కూడా మరోసారి అయితే కార్డన్ సెర్చ్ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున కూడా మళ్ళీ సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పటికే చూసుకోవచ్చు, కడప, అన్నమయ్య జిల్లా ఎస్పీలు అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా మరో కొంతమంది ఉగ్రవాదులు ఎవరైనా ఉంటారా ఏంటనే దానిపైన కూడా సర్వత్రా కూడా మనం చూసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
సుధీర్ ఒక్కటి చెప్పండి, అంటే పహల్గామ్ అటాక్ తర్వాత నార్త్లో ఎక్కువగా ఫోకస్ ఉంది ఉగ్రవాదుల కదలికలపై. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏమన్నా సౌత్ ప్లేసెస్లో అంటే చిత్తూరు కావచ్చు, ఇప్పుడు కడప కావచ్చు, ఎక్కడైనా వీళ్ళు షెల్టర్ జోన్స్గా చేసుకుంటున్నారు. అదీ కాక ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళ కదలికలను ఏ విధంగా చూడాలి?
అంటే మనం ప్రధానంగా చూసుకోవచ్చు, దాదాపుగా మనం చూసుకుంటే కనుక ఏదైతే వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాదాపుగా కేరళ నుంచి కూడా వీళ్ళిద్దరు కూడా దాదాపుగా 30 ఏళ్ల కిందట వీళ్ళైతే ఇక్కడికి రావడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు ప్రధాన ఏదైతే బాంబు దాడి కేసులు కావచ్చు, అలాగే ప్రధానంగా సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులకు సంబంధించిన హత్య కేసులు కావచ్చు, వీళ్ళిద్దరి పేర్లే పూర్తి స్థాయిలో కూడా బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం తాజాగా చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మరో చోట కూడా ఇప్పటికే ఉగ్రవాదులు ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో అరెస్ట్ అయిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. కేవలం మనం చూసుకుంటే కనుక ఏదైతే ఈ ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడి నుంచే ఏదైతే రాయచోట్లో ఉన్నటువంటి కొత్తపేట నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళ కార్యకలాపాలు అనేవి కూడా పెద్ద ఎత్తున కూడా సాగిస్తూ వస్తున్నారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే తమిళనాడు పోలీసులు కూడా పూర్తిస్థాయిలో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ విచారణలో మనం చూసుకుంటే కనుక ఏదైతే పెహల్గాం దాడి జరిగిందో ఆ పెహల్గాం దాడిలో వీళ్ళ హస్తం ఉందా లేదన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏపీనే మనం చూసుకుంటే కనుక ఏపీలో మనం పక్క విశాఖపట్నంలో కూడా ఇప్పటికే ఇద్దరు వ్యక్తులను కూడా ఉగ్రవాదులు దాడి వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. మరో పక్క చూసుకుంటే కనుక ఇవాళ రాయచోట్లో కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా వీళ్ళ దగ్గర పెద్ద ఎత్తున కూడా ఏదైతే మందు సామాగ్రికి సంబంధించినటువంటి అలాగే బాంబుకు సంబంధించినటువంటి పెద్ద సామాగ్రిని కూడా వీళ్ళ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Right.
అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని వాకీ టాకీలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇంత పెద్దన జరుగుతున్నా కానీ కేవలం పోలీసు స్క్వాడ్కి సంబంధించినటువంటి టీం కూడా పూర్తిస్థాయిలో కూడా ఇద్దరిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరు కూడా దాదాపుగా గత 36 సంవత్సరాల నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా పలు బాంబు కేసులలో ప్రధానంగా వీళ్ళిద్దరైతే కనుక నిందితులు. అయితే 36 వేలుగా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళిద్దరు కూడా తప్పించుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గడిచిన 20 ఏళ్ళ నుంచి కూడా వీళ్ళు రాయచోట్లో అయితే కనుక నివాసం ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే కొత్తపేట పరిసర ప్రాంతాల్లో పూర్తిస్థాయిలో కూడా ఒక ఇంటిని అద్దెకు తీసుకోవడం జరిగింది. ఆ ఇంటిలో దాదాపుగా 20 ఏళ్ళ నుంచి కూడా ఎవరైతే ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఇద్దరు అయితే కనుక అక్కడే జీవనం సాగిస్తున్నవారు. అలాగే వీళ్ళలో ఒకరు చూసుకుంటే కనుక దాదాపుగా ఒకరు ఏదైతే రాయచోటి పట్టణంలో ఉన్నటువంటి ఒక బట్టల షాప్లో కూడా పూర్తి స్థాయిలో కూడా పనిచేసేవాడు. మరో వ్యక్తి కూడా పూర్తి స్థాయిలో కూరగాయల అంగడి నిర్వహిస్తూ కూడా ఇద్దరు జీవనం సాగించేవారు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దాదాపుగా వీళ్ళిద్దరు కూడా ఏదైతే గడిచిన 2 రోజుల కిందట మనం చూసుకుంటే కనుక తమిళనాడుకు చెందినటువంటి పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వెంటనే వీళ్ళిద్దరిని కూడా ఆ తమిళనాడు న్యాయస్థానం ముందర కూడా పెట్టడం జరిగింది. అయితే వాళ్ళ పూర్తి స్థాయిలో కూడా రిమాండ్ విధించడం జరిగింది. అయితే మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా అబూబకర్ సిద్దిక్ అలాగే అలియాస్ నాగూర్ అతని పేరు, అలాగే మరో పక్క చూసుకుంటే కనుక మొహమ్మద్ అలీ అలియాస్ యూనుస్ ఇతని పేరు. మొత్తంగా వీళ్ళిద్దరు కూడా దాదాపుగా 20 ఏళ్ళ నుంచి కూడా రాయచోటి పట్టణాన్ని కూడా ఏదైతే జీవనం సాగిస్తూ ఇద్దరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇక్కడి నుంచే టెర్రరిస్ట్ కలాపాలు కూడా పూర్తిస్థాయిలో సాగిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున కూడా చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది వ్యక్తులను కూడా పూర్తిస్థాయిలో కూడా టెర్రరిస్ట్ కార్యకలాపాలతో కూడా వాళ్ళని కూడా పూర్తిస్థాయిలో కూడా లోన్ చేసి ఎక్కడెక్కడ బాంబులు పెట్టాలి అనే నేపథ్యంలో కూడా ఇక్కడి నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళు సమాచారం చేరవేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే తమిళనాడు పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా వీళ్ళతో పాటు కొంత ఏదైతే మందు సామాగ్రిని కావచ్చు, అలాగే కొన్ని వాకీ టాకీస్ సంబంధించినటువంటి కొన్ని వాకీ టాకీస్ని కూడా వాళ్ళను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే దాదాపు మనం చూసుకుంటే కనుక వీళ్ళనైతే కనుక వీళ్ళపైన పూర్తిస్థాయిలో మనం చూసుకుంటే కనుక 1995 నుండి కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే చెన్నై చిత్రాజిపేటలో హిందూ మున్ని కార్యాలయంలో బాంబు పేలులో కూడా వీళ్ళిద్దరు ఉన్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అలాగే మరోపక్క చూసుకుంటే కనుక 1995లోనే నాగూరులో మనం చూసుకుంటే కనుక పార్సిల్ ఆ బాంబు పేలుడు ఘటనలు కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే 1990లో మనం చూసుకుంటే కనుక ఏదైతే చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ 7 చోట్ల కూడా పూర్తిస్థాయిలో కూడా బాంబు ఉంచడంలో కూడా వీళ్ళిద్దరు కూడా ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. అలాగే 2011లో మనం చూసుకుంటే కనుక మదురైలో ఎల్కే అద్వానీ రథయాత్ర సమయంలో కూడా వీళ్ళైతే కనుక బాంబు అమర్చారు వీళ్ళిద్దరు అయితే కనుక. మరోపక్క మనం 2012లో చూసుకుంటే కనుక ఏదైతే వేలూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్యలో కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పి ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే 2013లో చూసుకుంటే కనుక బెంగళూరు ఏదైతే మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయ సమీపంలో కూడా బాంబు పేలుడు కేసులో కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే పలు దఫాలుగా వీళ్ళు చూసుకుంటే కనుక ఏదైతే 26 ఏళ్ళుగా పూర్తిస్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు చేశారు. ఏదైతే ఈ కార్యక్రమాల అనంతరం కూడా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళైతే కనుక పూర్తిస్థాయిలో ఎక్కడా గుర్తుపట్టని నేపథ్యంలో కూడా కేవలం రాయలసీమ ప్రాంతాన్ని టార్గెట్ చేసుకొని వీళ్ళైతే కనుక అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే రాయచోటి కొత్తపేటలో అయితే కనుక వీళ్ళైతే కనుక నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే గడిచిన 2 రోజుల క్రితం కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా రాయలసీమ వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు కూడా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరొక మనం చూసుకుంటే కనుక ఇప్పటికే ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా కార్డన్ సెర్చ్ పేరుతో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇలాంటి వ్యక్తులు పూర్తిస్థాయిలో కూడా బయటపడిన నేపథ్యంలో కూడా మరోసారి అయితే కార్డన్ సెర్చ్ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున కూడా మళ్ళీ సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పటికే చూసుకోవచ్చు, కడప, అన్నమయ్య జిల్లా ఎస్పీలు అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా మరో కొంతమంది ఉగ్రవాదులు ఎవరైనా ఉంటారా ఏంటన్న దానిపైన కూడా సర్వత్రా కూడా మనం చూసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
సుధీర్ ఒక్కటి చెప్పండి, అంటే పహల్గామ్ అటాక్ తర్వాత నార్త్లో ఎక్కువగా ఫోకస్ ఉంది ఉగ్రవాదుల కదలికలపై. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏమన్నా సౌత్ ప్లేసెస్లో అంటే చిత్తూరు కావచ్చు, ఇప్పుడు కడప కావచ్చు, ఎక్కడైనా వీళ్ళు షెల్టర్ జోన్స్గా చేసుకుంటున్నారు. అదీ కాక ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళ కదలికలను ఏ విధంగా చూడాలి?
అంటే మనం ప్రధానంగా చూసుకోవచ్చు, దాదాపుగా మనం చూసుకుంటే కనుక ఏదైతే వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాదాపుగా కేరళ నుంచి కూడా వీళ్ళిద్దరు కూడా దాదాపుగా 30 ఏళ్ల కిందట వీళ్ళైతే ఇక్కడికి రావడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు ప్రధాన ఏదైతే బాంబు దాడి కేసులు కావచ్చు, అలాగే ప్రధానంగా సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులకు సంబంధించిన హత్య కేసులు కావచ్చు, వీళ్ళిద్దరి పేర్లే పూర్తి స్థాయిలో కూడా బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం తాజాగా చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మరో చోట కూడా ఇప్పటికే ఉగ్రవాదులు ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో అరెస్ట్ అయిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. కేవలం మనం చూసుకుంటే కనుక ఏదైతే ఈ ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడి నుంచే ఏదైతే రాయచోట్లో ఉన్నటువంటి కొత్తపేట నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళ కార్యకలాపాలు అనేవి కూడా పెద్ద ఎత్తున కూడా సాగిస్తూ వస్తున్నారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే తమిళనాడు పోలీసులు కూడా పూర్తిస్థాయిలో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ విచారణలో మనం చూసుకుంటే కనుక ఏదైతే పెహల్గాం దాడి జరిగిందో ఆ పెహల్గాం దాడిలో వీళ్ళ హస్తం ఉందా లేదన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏపీనే మనం చూసుకుంటే కనుక ఏపీలో మనం పక్క విశాఖపట్నంలో కూడా ఇప్పటికే ఇద్దరు వ్యక్తులను కూడా ఉగ్రవాదులు దాడి వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. మరో పక్క చూసుకుంటే కనుక ఇవాళ రాయచోట్లో కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా వీళ్ళ దగ్గర పెద్ద ఎత్తున కూడా ఏదైతే మందు సామగ్రికి సంబంధించినటువంటి అలాగే బాంబుకు సంబంధించినటువంటి పెద్ద సామాగ్రిని కూడా వీళ్ళ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Right.
అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని వాకీ టాకీలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇంత పెద్దన జరుగుతున్నా కానీ కేవలం పోలీస్ స్క్వాడ్కి సంబంధించినటువంటి టీం కూడా పూర్తిస్థాయిలో కూడా ఇద్దరిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరు కూడా దాదాపుగా గత 36 సంవత్సరాల నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా పలు బాంబు కేసులలో ప్రధానంగా వీళ్ళిద్దరైతే కనుక నిందితులు. అయితే 36 వేలుగా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళిద్దరు కూడా తప్పించుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గడిచిన 20 ఏళ్ళ నుంచి కూడా వీళ్ళు రాయచోట్లో అయితే కనుక నివాసం ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే కొత్తపేట పరిసర ప్రాంతాల్లో పూర్తిస్థాయిలో కూడా ఒక ఇంటిని అద్దెకు తీసుకోవడం జరిగింది. ఆ ఇంటిలో దాదాపుగా 20 ఏళ్ళ నుంచి కూడా ఎవరైతే ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఇద్దరు అయితే కనుక అక్కడే జీవనం సాగిస్తున్నవారు. అలాగే వీళ్ళలో ఒకరు చూసుకుంటే కనుక దాదాపుగా ఒకరు ఏదైతే రాయచోటి పట్టణంలో ఉన్నటువంటి ఒక బట్టల షాప్లో కూడా పూర్తి స్థాయిలో కూడా పనిచేసేవాడు. మరో వ్యక్తి కూడా పూర్తి స్థాయిలో కూరగాయల అంగడి నిర్వహిస్తూ కూడా ఇద్దరు జీవనం సాగించేవారు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దాదాపుగా వీళ్ళిద్దరు కూడా ఏదైతే గడిచిన 2 రోజుల కిందట మనం చూసుకుంటే కనుక తమిళనాడుకు చెందినటువంటి పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వెంటనే వీళ్ళిద్దరిని కూడా తమిళనాడు న్యాయస్థానం ముందర కూడా పెట్టడం జరిగింది. అయితే వాళ్ళ పూర్తి స్థాయిలో కూడా రిమాండ్ విధించడం జరిగింది. అయితే మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా అబూబకర్ సిద్దిక్ అలాగే అలియాస్ నాగూర్ అతని పేరు, అలాగే మరోపక్క చూసుకుంటే కనుక మొహమ్మద్ అలీ అలియాస్ యూనుస్ ఇతని పేరు. మొత్తంగా వీళ్ళిద్దరు కూడా దాదాపుగా 20 ఏళ్ళ నుంచి కూడా రాయచోటి పట్టణాన్ని కూడా ఏదైతే జీవనం సాగిస్తూ ఇద్దరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇక్కడి నుంచే టెర్రరిస్ట్ కలాపాలు కూడా పూర్తిస్థాయిలో సాగిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున కూడా చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది వ్యక్తులను కూడా పూర్తిస్థాయిలో కూడా టెర్రరిస్ట్ కార్యకలాపాలతో కూడా వాళ్ళని కూడా పూర్తిస్థాయిలో కూడా లోన్ చేసి ఎక్కడెక్కడ బాంబులు పెట్టాలి అనే నేపథ్యంలో కూడా ఇక్కడి నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళు సమాచారం చేరవేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే తమిళనాడు పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా వీళ్ళతో పాటు కొంత ఏదైతే మందు సామాగ్రిని కావచ్చు, అలాగే కొన్ని వాకీ టాకీస్ సంబంధించినటువంటి కొన్ని వాకీ టాకీస్ని కూడా వాళ్ళను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే దాదాపు మనం చూసుకుంటే కనుక వీళ్ళనైతే కనుక వీళ్ళపైన పూర్తిస్థాయిలో మనం చూసుకుంటే కనుక 1995 నుండి కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే చెన్నై చిత్రాజిపేటలో హిందూ మున్ని కార్యాలయంలో బాంబు పేరులో కూడా వీళ్ళిద్దరు ఉన్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అలాగే మరోపక్క చూసుకుంటే కనుక 1995లోనే నాగూరులో మనం చూసుకుంటే కనుక పార్సిల్ ఆ బాంబు పేలుడు ఘటనలు కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే 1990లో మనం చూసుకుంటే కనుక ఏదైతే చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ 7 చోట్ల కూడా పూర్తిస్థాయిలో కూడా బాంబు ఉంచడంలో కూడా వీళ్ళిద్దరు కూడా ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. అలాగే 2011లో మనం చూసుకుంటే కనుక మదురైలో ఎల్కే అద్వానీ రథయాత్ర సమయంలో కూడా వీళ్ళైతే కనుక బాంబు అమర్చారు వీళ్ళిద్దరు అయితే కనుక. మరోపక్క మనం 2012లో చూసుకుంటే కనుక ఏదైతే వేలూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్యలో కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పి ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే 2013లో చూసుకుంటే కనుక బెంగళూరు ఏదైతే మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయ సమీపంలో కూడా బాంబు పేలుడు కేసులో కూడా వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు.
అయితే పలు దఫాలుగా వీళ్ళు చూసుకుంటే కనుక ఏదైతే 26 ఏళ్ళుగా పూర్తిస్థాయిలో కూడా ఈ కార్యక్రమాలను చేశారు. ఏదైతే ఈ కార్యక్రమాల అనంతరం కూడా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళైతే కనుక పూర్తిస్థాయిలో ఎక్కడా గుర్తుపట్టని నేపథ్యంలో కూడా కేవలం రాయలసీమ ప్రాంతాన్ని టార్గెట్ చేసుకొని వీళ్ళైతే కనుక అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే రాయచోటి కొత్తపేటలో అయితే కనుక వీళ్ళైతే కనుక నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే గడిచిన 2 రోజుల క్రితం కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా రాయలసీమ వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్పీలు కూడా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరొక మనం చూసుకుంటే కనుక ఇప్పటికే ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా కార్డన్ సెర్చ్ పేరుతో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇలాంటి వ్యక్తులు పూర్తిస్థాయిలో కూడా బయటపడిన నేపథ్యంలో కూడా మరోసారి అయితే కార్డన్ సెర్చ్ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున కూడా మళ్ళీ సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పటికే చూసుకోవచ్చు, కడప అన్నమయ్య జిల్లా ఎస్పీలు అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా మరో కొంతమంది ఉగ్రవాదులు ఎవరైనా ఉంటారా ఏంటన్న దానిపైన కూడా సర్వత్రా కూడా మనం చూసుకునే అవకాశాలు అయితే పెద్ద ఉన్నాయని చెప్పుకోవచ్చు.
సుధీర్ ఒక్కటి చెప్పండి, అంటే పహల్గామ్ అటాక్ తర్వాత నార్త్లో ఎక్కువగా ఫోకస్ ఉంది ఉగ్రవాదుల కదలికలపై. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏమన్నా సౌత్ ప్లేసెస్లో అంటే చిత్తూరు కావచ్చు, ఇప్పుడు కడప కావచ్చు, ఎక్కడైనా వీళ్ళు షెల్టర్ జోన్స్గా చేసుకుంటున్నారు. అదీ కాక ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళ కదలికలను ఏ విధంగా చూడాలి?
అంటే మనం ప్రధానంగా చూసుకోవచ్చు, దాదాపుగా మనం చూసుకుంటే కనుక ఏదైతే వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాదాపుగా కేరళ నుంచి కూడా వీళ్ళిద్దరు కూడా దాదాపుగా 30 ఏళ్ల కిందట వీళ్ళైతే ఇక్కడికి రావడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు, ప్రధాన ఏదైతే బాంబు దాడి కేసులు కావచ్చు, అలాగే ప్రధానంగా సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులకు సంబంధించిన హత్య కేసులు కావచ్చు, వీళ్ళిద్దరి పేర్లే పూర్తి స్థాయిలో కూడా బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం తాజాగా చూసుకుంటే కనుక ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మరో చోట కూడా ఇప్పటికే ఉగ్రవాదులు ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో అరెస్ట్ అయిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. కేవలం మనం చూసుకుంటే కనుక ఏదైతే ఈ ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడి నుంచే ఏదైతే రాయచోట్లో ఉన్నటువంటి కొత్తపేట నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా వీళ్ళ కార్యకలాపాలు అనేవి కూడా పెద్ద ఎత్తున కూడా సాగిస్తూ వస్తున్నారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే తమిళనాడు పోలీసులు కూడా పూర్తిస్థాయిలో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ విచారణలో మనం చూసుకుంటే కనుక ఏదైతే పెహల్గాం దాడి జరిగిందో ఆ పెహల్గాం దాడిలో వీళ్ళ హస్తం ఉందా లేదా అన్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏపీనే మనం చూసుకుంటే కనుక ఏపీలో మనం పక్క విశాఖపట్నంలో కూడా ఇప్పటికే ఇద్దరు వ్యక్తులను కూడా ఉగ్రవాదుల దాడి వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. మరో పక్క చూసుకుంటే కనుక ఇవాళ రాయచోట్లో కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అరెస్ట్ చేసిన నేపథ్యంలో కూడా వీళ్ళ దగ్గర పెద్ద ఎత్తున కూడా ఏదైతే మందు సామాగ్రికి సంబంధించినటువంటి అలాగే బాంబుకు సంబంధించినటువంటి పెద్ద సామాగ్రిని కూడా వీళ్ళ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
రైట్.
అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి కొన్ని వాకీ టాకీలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఇంత పెద్దన జరుగుతున్నా కానీ కేవలం పోలీస్ స్క్వాడ్కి సంబంధించినటువంటి టీం కూడా పూర్తిస్థాయిలో కూడా ఇద్దరిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరు కూడా దాదాపుగా గత 36 సంవత్సరాల నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా పలు బాంబు కేసులలో